కేవలం అరగంట పని కోసం అయితే 100 కిలోమీటర్లు వచ్చేసాము. ఈ బైక్లో వచ్చేసాము. గూడూరు నుంచి బయలుదేరేసి నేరుగా హైవే దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక సరాసరా అంటూ పెట్రోల్ కొట్టించేసాము. జస్ట్ 300కే ఫుల్ ట్యాంక్ అయిపోయింది ఇది. ఇక పెట్రోల్ కొట్టించేసి పెట్రోల్ బంక్లో నుంచి అయితే బయటకు వచ్చేసాము. నేరుగా రోడ్లోకి ఎక్కేసి హైవే దగ్గరికి అయితే వెళ్తున్నాము. హైవే దగ్గర కూడా వచ్చేసాము. గూడూరు సిటీ అయితే బ్యూటిఫుల్ సన్సెట్ అయితే మాకు సెండ్ ఆఫ్ ఇచ్చింది. నేరుగా హైవేలో స్టార్ట్ అయిపోయాము. మధ్య మధ్యలో బ్యూటిఫుల్ లొకేషన్ చూసుకుంటూ వెళ్ళాము. కోట క్రాస్ రోడ్ అయితే క్రాస్ అయిపోయాము. వెంటనే కట్ చేసి A5 hotel కూడా క్రాస్ అయిపోయాము. వెంటనే ఫస్ట్ టోల్ ప్లాజా భోజనంకి అయితే వచ్చేసాము. బ్యూటిఫుల్ సన్సెట్ అయితే మాకు నాయుడుపేట సిటీ welcome చెప్పింది. అలాగే బ్యూటిఫుల్ సన్సెట్తో మాకు నాయుడుపేట సిటీ సెండ్ ఆఫ్ కూడా ఇచ్చేసింది. అక్కడ అద్భుతమైన కొండను చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంది. మధ్య మధ్యలో స్లోగా మా అన్న ఫోన్ మాట్లాడుతూ వెళ్తున్నాడు. కట్ చేస్తే సూళ్లూరుపేట టోల్ ప్లాజా. సూళ్లూరుపేట టోల్ ప్లాజా అయితే చాలా అందంగా అనిపించింది. ఇంకా బ్యూటిఫుల్ లైటింగ్తో సూళ్లూరుపేట welcome చెప్పింది. అలానే సెండ్ ఆఫ్ కూడా చెప్పేసింది. ఫైనల్గా తడకైతే వచ్చేసాము. ఒక వస్తువు మర్చిపోయామని మా అన్న అయితే తేవడానికి వెళ్తున్నాడు. బ్యూటిఫుల్ క్లైమేట్ అయితే ఉంది తడలో. వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి బయలుదేరేసాము. ఆపోజిట్లో కనిపిస్తుంది కదా పెట్రోల్ బంక్, ఆ పెట్రోల్ బంక్లోనే మాకు అరగంట పని అనమాట. మధ్యలో చర్చి కూడా కనిపించింది. పెట్రోల్ బంక్లోకి వెళ్ళిపోయిన తర్వాత చూసాము ఎక్కడుంది బోర్డు అని, ఎదురుగా కనిపించింది. వెళ్ళి చూస్తే అక్కడంతా చిరిగిపోయింది. సో ఫైనల్గా వచ్చేసామురా అనుకున్నాము. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి త్వర త్వరగా అయితే స్టార్ట్ చేసాము. ఇది చూస్తున్నారు కదా, అదే అనమాట ఇప్పుడు మేము మార్చాల్సిన ప్రింట్. వెంటనే వెనక్కి సైడ్కి వెళ్ళేసి ఇక్కడ ఉన్న బోల్ట్ ఫిట్టింగ్ ఎంత తీసేసాము, రిమూవ్ చేసేసాము. బోర్డు పక్కన పెట్టేసి కొత్త ప్రింట్ అతికించడం అయితే స్టార్ట్ చేసేసాను. అది జస్ట్ మాకు కేవలం అరగంట పని. అరగంట పని కోసం 100 కిలోమీటర్లు అయితే వచ్చాము ట్రావెల్ చేసుకుంటూ స్కూటీలో. సో ప్రింట్ అయితే మార్చడం స్టార్ట్ చేసాము, అయిపోయింది. ఫైనల్గా అయితే బోర్డు కూడా ఫిట్ చేసాము. ఇంతకుముందు ఎలా ఉందో అలానే అవుట్లుక్ అయితే చాలా బాగా వచ్చింది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక బయలుదేరేద్దాం అనుకుంటున్నాము. మధ్యలో పానీపూరి తినేసి బయలుదేరేసాము. గూడూరుకి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చాలా అంటే చాలా జర్నీ చేసాము.